హాయ్ అండి, welcome to Allaripilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ మటన్ ములక్కాడ కర్రీ అయితే చేసి చూపించబోతున్నానండి. ములక్కాడ మటన్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. వెజ్ నాన్ వెజ్ కలిపి వండుకునే రెసిపీ అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ రెసిపీని అయితే చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకునేలాగా ఉంటుందన్నమాట ఈ రెసిపీ అయితే. మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే మటన్ కర్రీ సారీ ములక్కాడ మటన్ కర్రీలా కాకుండా డిఫరెంట్ స్టైల్లో థిక్ గ్రేవీతో మనం ఉల్లిపాయ ముక్కలు తక్కువగా వేసుకొని మంచి గ్రేవీ వచ్చేలాగా ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా అయితే ఈ ములక్కాడ మటన్ కర్రీని అయితే చేసి చూపించబోతున్నానండి. వెజ్ అండ్ నాన్ వెజ్ కాంబినేషన్లో ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా మటన్ తీసుకోవాలండి. నేను మటన్ బోన్స్ మటన్ కలిపి ఒక కేజీ మటన్ అయితే తీసుకున్నాను అనమాట. మటన్ కర్రీలోకి ఈ మూలుగులు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. నేను ఒక పది మూలుగుల వరకు తీసుకున్నాను. ఈ బోన్స్ వేయటం వల్ల లోపల ఉన్న గుజ్జంతా దిగి ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మటన్ని శుభ్రంగా కొంచెం పసుపు నిమ్మరసం వేసి బాగా కడుక్కోవాలి. అలా కడుక్కుంటే మనకి నీచు వాసన అనేది పోతుందన్నమాట. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ మటన్లోకి కొంచెం పసుపు, టేస్ట్ కోసం కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం కూడా వేసుకోవాలి. నేను మూడు స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. మీరు మీ కారాన్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి. కారం కొంచెం ఘాటుగా ఉంటే తక్కువ పడుతుంది, ఘాటు తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత మనం ఈ మటన్కి మొత్తం పట్టించుకోవాలి. ఈ మటన్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండానే ఈ స్పైసెస్ అన్నీ కలుపుకుంటున్నాను. ఈ మటన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోండి. మనం ఉప్పు కారాలు వేసినప్పుడే ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు అనమాట. నేను మర్చిపోయానండి, లాస్ట్లో వేసుకున్నాను. ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ముందు రోజు నైటే మ్యారినేట్ చేసి పెట్టుకున్నామంటే మటన్ చాలా సాఫ్ట్గా చాలా డెలిషియస్గా ఉంటుందన్నమాట. అంత టైం లేదు అనుకుంటే కనుక కనీసం ఒక గంట అయినా నానబెట్టుకుంటే ఆ స్పైసెస్ అన్నీ మటన్కి పడతాయి. ఈ ప్రాసెస్ చేసుకునేటప్పుడు మనం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. బయట ఉంచుకుంటే మటన్ స్మెల్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. మటన్ కలిపేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో కొంచెం వాటర్ వేసుకుని రెండు టమాటోల్ని, ఒక పది జీడిపప్పు పలుకుల్ని, ఒక టేబుల్ స్పూన్ పుచ్చగింజల పప్పుని వేసుకొని ఉడికించుకోవాలి. టమాటోలు మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. పైనున్న పొట్టు ఊడి వస్తే సరిపోతుందన్నమాట. అలా ఉడికితే సరిపోతుందండి. ఉడికిన తర్వాత టమాటోల్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుంటే మనకి చల్లారుతుందనమాట. చల్లారిన తర్వాత టమాటాల పైన ఉన్న పొట్టుని తీసేయాలండి. ఈ పీల్ తీసేసిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఉడికించుకున్న పుచ్చపప్పు జీడిపప్పుని వేసుకోవాలి. టమాటాలు ఉడికించుకున్న వాటర్ కూడా వేస్ట్ చేయకుండా పక్కన పెట్టి చల్లారి పెట్టుకోండి. ఆ చల్లారిన వాటర్ను కూడా మనం ఈ టమాటోలు జీడిపప్పు పేస్ట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి మెత్తగా పేస్ట్ లాగా నలిగిపోవాలన్నమాట.
ఇలా మనకి ఉంటే సరిపోతుంది. ఈ టొమాటో పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని మనం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోవాలండి. కుక్కర్ని పెట్టుకుని అందులోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మనకి నాన్ వెజ్కి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ షాజీరా, హాఫ్ స్పూన్ సోంపు, అంగుళం దాల్చిన చెక్క, ఒక స్టార్ ఫ్లవర్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి కొంచెం ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా మటన్ కలుపుకునేటప్పుడు అందులో కొంచెం ఉప్పు వేసి కలుపుకున్నాము. దానికి తగ్గట్టుగా చూసుకుని మీరు ఉప్పుని యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా గోల్డెన్ కలర్లోకి వస్తే మనకి మటన్ కర్రీ టేస్ట్ బాగుంటుందండి. అలా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కంటే మనం కేజీ మటన్ అంటే ఇంచుమించుగా ఒక అర కేజీకి ఎక్కువగానే మనం ఉల్లిపాయ ముక్కల్ని కోసుకోవాలండి. అలా కాకుండా మనం రెండు ఉల్లిపాయలతోటే మనం ఈ మటన్ కర్రీని వండుకుంటున్నాము. ఎందుకంటే మనం టమాటో కాజు పేస్ట్ని తయారు చేసుకున్నాం కాబట్టి ఆ గ్రేవీ సరిపోతుందన్నమాట. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి ఒక స్పూన్, జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకుని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మనం మటన్లో అల్లం పేస్ట్ని వేయలేదండి, మనం ఉల్లిపాయ ముక్కల్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. ఈ ఉల్లిపాయ ముక్కల్లో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగితే చాలా బాగుంటుంది. ఈ అల్లం పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ మటన్ని ఆయిల్లో వేసుకోవాలి. మటన్ని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మటన్ మనకి ఈ ఆయిల్లో వేగితే మంచిగా టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి మటన్ని. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి నీచు వాసన ఉండదు. మటన్ కూడా ఆయిల్లో వేగటం వల్ల టేస్ట్ అయితే కర్రీ టేస్ట్ బాగుంటుందన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇలా మటన్ ఉడికించుకుంటే మనకి మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుందన్నమాట. మటన్ కలుపుకునేటప్పుడు మనం నిమ్మరసాన్ని ఒక చెక్క అయితే పిండుకున్నాం కదండి. ఆ నిమ్మరసం ప్లేస్లో మీరు పెరుగు కావాలంటే పెరుగును కూడా యూస్ చేసుకోవచ్చండి. కాకపోతే పెరుగు వేసుకోవటం వల్ల వేరొక డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, ఇలా మటన్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చింది చూసారు కదా. ఇలా వస్తే మనకి మటన్ చక్కగా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి తగినంత వాటర్ వేసుకోవాలి. మటన్లో మనం కుక్కర్లో ఉడికించుకుంటున్నాం కాబట్టి వాటర్ మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక టీ గ్లాస్కి కొంచెం ఎక్కువగా వేసుకుంటే సరిపోతుందన్నమాట. మీకు అలా కూడా కాకుండా మనకి మటన్ కొంచెం ములిగి ములగనట్టుగా ఇలా ఉంటే మనకి సరిపోతుందన్నమాట. మనకి ఎక్కువ నీళ్లు వేసుకున్న ఉపయోగం ఏం లేదండి. మనం కుక్కర్లోనే విజిల్స్ వేయించుకుంటాం కాబట్టి వాటర్ అనేది ఆవిరవ్వదన్నమాట.
మళ్ళీ మూత తీసి చాలా సేపు ఉడికించుకోవాలన్నమాట, ఆ నీరంతా ఎగిరే వరకును. ఆ మటన్లో ఉన్న నీళ్ళన్నీ ఆవిరయ్యేంత వరకు ఉడికించుకోవాలంటే మన టైం వేస్ట్, గ్యాస్ కూడా వేస్టేనండి. అలా కాకుండా తక్కువగా నీళ్ళు పోసుకుని విజిల్స్ వేయించుకోండి. నేనైతే చాలా లేతగా ఉందని మటన్ రెండు విజిల్స్ వేయించుకున్నానండి. మీకు ముదురుగా ఉంటే కనుక రెండు విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని, లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక మూడు విజిల్స్ వేయించుకున్నారంటే చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకుని చూస్తే మనకి మటన్ ఈ విధంగా ఉంది. మనం ఎన్ని నీళ్ళు వేసుకున్నామో అన్ని నీళ్ళు అలానే ఉన్నాయి, చూసారు కదండి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో మనం టమాటో కాజు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత గరిటతో ఒకసారి మిక్స్ చేసుకోండి. మటన్ని మనం ముందు రోజే నానబెట్టుకున్నామంటే మనకి త్వరగా ఉడికిపోతుందండి. మటన్ విజిల్స్ వేయించిన తర్వాత మళ్ళీ మనం ములక్కాడ ముక్కలు వేసుకుని కూడా ఉడికించుకుంటాం కాబట్టి ఆ టైంలో కూడా మనకి మటన్ ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకోవాలి. గరం మసాలా పొడి వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలను కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంతసేపు ఉడికించుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఉడికించుకున్నామంటే మటన్ చక్కగా ఉడికిపోతుందండి. ములక్కాడ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. లాస్ట్ మినిట్లో మనం కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. మనకి చూడండి, మటన్లో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయి మటన్ కర్రీ దగ్గరికి వచ్చేసింది. గ్రేవీ కూడా కొంచెం చిక్కబడింది అనమాట. చూసారు కదండి, ఈ స్టేజ్లో ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అలా కాకుండా ఇంకొంచెం దగ్గరికి అంతా ఉడికించుకోవాలి, ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు అనుకుంటే కనుక ఇంకొంచెం సేపు సిమ్లో ఉంచుకుంటే మనకి మటన్ కూర అనేది రెడీ అయిపోతుంది అనమాట. అలా మటన్లో ఉన్న ఆయిల్ సపరేట్ అవగానే మనకి మటన్ కర్రీ స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. చూసారు కదండి, మటన్ ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Veg and non non veg recipe అనమాట. ఎప్పుడు రెగ్యులర్గా అయితే మనం ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకుని మటన్ వేసుకుని విజిల్స్ వేయించుకుని ఉడికించేసుకుంటాం. అలా కాకుండా టమాటో ఇలా కాజు పుచ్చగింజల పేస్ట్ వేసుకుని మటన్ కర్రీని ట్రై చేయండి. మనం బయట రెస్టారెంట్లోనూ పెళ్ళిళ్ళు ఫంక్షన్స్లోనూ తింటూ ఉంటాం కదండి, అలాంటి డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట మటన్ ములక్కాడ కర్రీకి. ఈ మటన్ ములక్కాడ కర్రీని రైస్లో వేసుకొని బోన్స్ వేసుకొని ఎంజాయ్ చేస్తూ ఆస్వాదించండి. అలాగే రైస్లోకే కాదండి ఈ రెసిపీ మట్ చపాతీ, పుల్కా, రోటీ, నాన్ ఎందులోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.